Hi friends, how to you goal channel చూస్తున్నందుకు అందరికీ ఒకసారి thank you. డబ్బు, చదువు ఈ రెండు మన మానవ జీవితంలో చాలా ముఖ్యమైనవి. డబ్బు లేకుండా జీవించడం చాలా కష్టం. ఈ డబ్బు కోసం మనం ఉద్యోగం లేదా ఒక వ్యాపారం, ఒక పని చేస్తూ ఉంటాం. మన జీవితం కోసం లేదా మన కుటుంబం కోసం చేస్తూ ఉంటాం. కానీ ఈ ఆదాయం మనకు ఎటువంటి పరిస్థితి సరిపోదు. ఎందుకు సరిపోదు? మనకుండే ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకు సరిపోవు. దీంట్లో మన పిల్లలు ఇదే డబ్బుతో చదువుకుంటూ ఉంటారు. కానీ వాళ్లకు మనం అనేక కోరికలు తీర్చి వస్తూ ఉంటాం. ఎందుకు తీరుస్తుంటాం? వాళ్ళు ఆనందంగా ఉండడానికి. పేరెంట్స్ ఎటువంటి పరిస్థితులు కాదనుకోకుండా వాళ్ళకి తీపిస్తూ ఉంటారు. వీటి వల్ల వాళ్ళ చిన్న చిన్న ఆనందాలు తీరుతాయి. కానీ చదువు పట్ల వాళ్ళకి ఎటువంటి అవగాహన ఉండదు. చదవడానికి వాళ్ళకి అసలు ఇష్టం కలగదు. చదువును ఎలా చదవాలి, చదువు వల్ల మనం ఏ విధంగా జీవితంలో ముందుకెళ్తాము అనే విషయం మీ పిల్లలకు మీరు చెప్పండి. ఎప్పుడైతే మీరు చెప్తారో వాళ్లకు చదువు విలువ తెలుస్తుంది. లేదా చదువు విలువ వాళ్ళకు ఎప్పుడైతే తెలియకుండా పోతుందో చివరిలో మీరు బాధపడతారు. వాళ్ళు ఏదైనా కష్టాలు పడి చదువు లేక ఇబ్బంది కలిగినప్పుడు ఆ జీవితం మీరు చూడలేరు. కాబట్టి మీరు మీరు చిన్నప్పుడుగా ఉన్న పిల్లలను ఇప్పుడే దృష్టి పెట్టి వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారని మీరు ఎప్పుడైతే కనుక్కుంటారో అప్పుడు మీ పిల్లలు చదువు పట్ల ఇష్టం కలిగి ఉంటారు. వాళ్ళ ఇష్టాన్ని మీరు కాదనరని వాళ్ళకు తెలుసు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ దృష్టిని పిల్లలపై ఉంచండి. మీరు వ్యాపారం కోసం, మీ ఉద్యోగం కోసం ఎక్కడికైనా వెళ్ళండి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన పిల్లలను మనం ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటామో అప్పుడు వాళ్ళు మీపై భయం కలిగి ఉండరు. మనం డబ్బు కోసం, ఉద్యోగం కోసం, మన కుటుంబం కోసం, వ్యాపారం కోసం, మన పని కోసం మన కొద్దీ ఉంటాము. కాబట్టి వాళ్ళు ఎటువంటి అలవాట్లు లోనైనా కూడా ఎవరు మార్చలేరు. మీరు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉండి ఒక స్నేహితు స్నేహితుడి వలె మీరు ఉండి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ కష్టం మీకు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు సరైన అవగాహన లేకుంటే ఎటువంటి పరిస్థితులైనా వాళ్ళ జీవితాన్ని మీరే నాశనం చేసిన వారు అవుతారు. కాబట్టి డబ్బును మీరు ముఖ్యంగా మీ కుటుంబానికి ఖచ్చితంగా కావాల్సింది కాబట్టి దాన్ని వదులుకోరు. కానీ పిల్లలను కూడా ఒకసారి గమనించండి. ఎందుకంటే వాళ్ళు మన చేయి విడిచినప్పుడు మనం బాధపడితే ఉపయోగం ఉండదు. వాళ్ళని ప్రతిక్షణం కనిపెట్టి ఉండండి. ఎందుకంటే డబ్బు, ఈ చదువు అనే పిల్లలకు ఎప్పటికైనా మనం చెప్పాలి. చెప్ప చెప్పలేదంటే వాళ్ళకు డబ్బు విలువ ఉండదు, చదువు విలువ తెలియదు. ఈ డబ్బు మేము ఇంత కష్టపడి మేము ఎన్నో వ్యాపారాలు చేసుకొని మీకోసం మేము ఇంత చేస్తున్నాము, మీరు మాకిచ్చే ఫలితం ఎలాంటిది అని వాళ్ళకి తెలియజెప్పండి. ఎప్పుడైతే వాళ్ళు మనసులో పెట్టుకొని మరి మరి మా మరి మా తల్లి మా తల్లిదండ్రులు ఇంత కష్టపడుతున్నారు కదా, మేము ఇలా చేయడం తప్పు, సరిగ్గా చదువుకోవాలి అని ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకుంటారో సరిగ్గా చదవడానికి చాలా వాళ్ళ వాళ్ళకు అర్థమవుతుంది. ఎందుకంటే చదువు పట్ల కానీ డబ్బు పట్ల కానీ పిల్లలకు మనం తెలియజేయాలి. ఎప్పుడైతే మనం తెలియజేస్తామో సరిగ్గా చదవాలి, ఈ డబ్బును మనం ఖర్చు పెట్టకూడదు, చెడిపోవడానికి వాళ్ళకు అవకాశం ఇవ్వకూడదు. మనం పిల్లలను దగ్గరగా తీసుకొని మనము ఇది మంచి చెడు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని మనం ఎప్పుడైతే చెప్తామో, ముఖ్యంగా పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలను ఎంతవరకు మనం గుర్తుపెట్టుకొని వాళ్ళను భయంలో పెట్టుకున్నాము అని గ్రహించాలి. చివరకు వాళ్ళు చెడిపోయిన చెడు అలవాట్లకు లోనైన తర్వాత వాళ్ళను మనం మందలిస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఎప్పటికైనా వాళ్ళను మీరు సరైన దృష్టి పెట్టండి. లేదంటే చివరి దశలో మనం బాధపడాల్సి వస్తుంది. ప్రతి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకొని మీ పిల్లలు ఎలాంటి వారైనా, చిన్న వయసు ఉన్నా పెద్ద వయసు ఉన్నా మీరు వాళ్ళను దూరంగా పెట్టద్దండి. మరే మీరు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాదిరిగా ఉండి మీ పిల్లలను సరిగ్గా పెంచగలిగితేనే, లేకుంటే వాళ్ళు మన మన దగ్గర ఉండరు. ఎందుకంటే వాళ్ళు పెరిగే కొద్దీ మనకు దూరం అవుతారు. చాలామంది నేను చూస్తున్న పేరెంట్స్ చాలా వరకు ఎన్నో లక్షలు ఎన్నో వేలు ఖర్చు పెట్టి పిల్లలు చదివించారు. చివరి దశలో కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ పేరెంట్స్ దగ్గర కూడా వాళ్ళ పిల్లలు ఉండరు. పై చదువుల కోసమో ఉద్యోగం కోసమో విదేశాలకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళు చదివించారు కాబట్టే కదా. చదివించి సంతోషం కోరిన పిల్లల కోసం చూసేవారు కూడా లాస్ట్ చివరి చేతిలో కూడా వాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళకు తల్లిదండ్రులకు ఉన్న ప్రేమ కానీ విలువ కానీ తల్లిదండ్రులు చెప్పలేదు కాబట్టి వాళ్ళు సరే సరైన విధంగా తల్లిదండ్రులను చూసుకోవడం లేదు. దయచేసి మీరు చిన్నప్పుడున్న పిల్లప్పులే మీ ప్రేమ కలిగి తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా చూసుకోవాలి మీరు ఖచ్చితంగా చెప్పగలిగితేనే వాళ్ళకి తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి మీ పిల్లలను డబ్బు, చదువు, పేరెంట్స్కున్న విలువను వాళ్ళకు తెలియజెప్పండి. అప్పుడే మీ పిల్లలు మీకు సరైన గౌరవం ఇస్తూ మిమ్మల్ని చివరి వరకు చూసుకునే దానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా మీ పిల్లలను కానీ వదిలివేయకండి. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. డబ్బుకున్న విలువ, డబ్బు చదువుకున్న విలువ ఎప్పుడైతే మన పిల్లలకు చెప్తామో అప్పుడే పిల్లలు వాళ్ళ జీవితం ద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆవేదన గురవుతున్నారు. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ పిల్లల్ని వదిలివేయకండి. ఖచ్చితంగా చివరి వరకు మీ ప్రయత్నం చేయండి. పిల్లలు మీ మీరు ఖచ్చితంగా చేయగలరు. ఎప్పుడైతే మీ పిల్లలు పట్టించుకోకుండా ఉంటారో మనం ఏం చేయలేము. దయచేసి గమనించండి. డబ్బుకున్న విలువ, చదువుకున్న విలువ ఈ రెండు చాలా తేడా కలిగినవి. ఎందుకంటే డబ్బు లేకుంటే మనిషి ఏది సాధించలేడు. డబ్బు ఉంటేనే అని పేరెంట్స్, తల్లిదండ్రులే పిల్లలు చెప్తున్నాం, డబ్బు సంపాదించు ఏదైనా వస్తుంది అంటాం. వాళ్ళు డబ్బులు సంపాదించిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోవడం జరుగుతుంది. అలా కాకుండా డబ్బు మన జీవితంలో ఒక భాగం మాత్రమే అని చెప్పండి. లేదంటే వాళ్ళు డబ్బు వెంట వెళ్ళిపోయి తల్లిదండ్రులు మర్చిపోయే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల విలువ, తల్లిదండ్రులు ఏ విధంగా పిల్లలను ప్రేమిస్తారో, మనం ఏ విధంగా పెరిగాము, తల్లిదండ్రుల సహాయం లేకుండా మనం ఏ విధంగా ఉంటామని వాళ్ళకు తెలియజేయాలి. అప్పుడే మన పిల్లలు తల్లిదండ్రులు బాగా చూసుకోగలుగుతారు. లేదంటే చివరకు మీకే తెలుస్తుంది. ఈ వీడియో ద్వారా కొంతమంది మారతారని నేను కోరుకుంటున్నాను. దయచేసి అందరు గమనించాలి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.